నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం చిన్నమాచనూరు గ్రామ పంచాయతీలో ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఓబుల్ రెడ్డి, కొమ్మి జయచంద్ర, గురువారెడ్డి, తలపనేని శ్రీనివాసులు ఆధ్వర్యంలో వారికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆనం, కంభంలు ప్రచార రథంపై మండలంలోని పోలిరెడ్డిపల్లి, నాగరాజుపాడు, చిన్నమాచనూరు, కదిరినేనిపల్లి, పెదమాచనూరు తదితర గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని ఆనం అభ్యర్థించారు. గత ఐదేళ్లుగా నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి చూపిస్తామని ఆనం హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పావులూరి సాయి, సుందరరామయ్య, ఈశ్వర్రెడ్డి, పావులూరి వెంకటరమణయ్య, ముదిముక్కు లక్ష్మయ్య, పావులూరి శ్రీనివాసులు, కోనంకి శ్రీనివాసులు నాయుడు, మందాడి శ్రీనివాసులు నాయుడు, గుర్రం నాగేశ్వరరావు, అరికట్ల జనార్దన్ నాయుడు పాల్గొన్నారు.
శంకుస్థాపన కూడా చేయించాను. సోమశిలలో పంపు హౌస్ కట్టించాం కాంట్రాక్టర్ చేత. వేరే దేశం నుంచి పంపులు కావాలంటే తెప్పించాం, మోటార్లు కావాలంటే తెప్పించాం. ఈ దేశంలోనే తయారయ్యేటువంటి పైప్ లైన్లు కూడా తెప్పించాం. ఇవన్నీ పని పూర్తి చేయండి, ఆ కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వండి అన్నాం. ఈ లోపల ప్రభుత్వం మారింది, నాయకులు మారారు, మీ ఎమ్మెల్యేలు మారారు. మేము చేసిన పనిని కొనసాగిస్తే చాలు, వాళ్ళు కొత్తది మంజూరు చేయక్కర్లా. కొనసాగించడానికి కూడా ఐదు సంవత్సరాలు కాలం వాళ్ళకి తీరిక లేదు తల్లి. మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ సోమశిల హై లెవెల్ కెనాల్ మళ్ళీ మేము చేస్తామని వచ్చారు. అయితే నేను రాలేదు, ఆ ట్రిప్లో నేను రాలేదు. రెండు దఫాలు వాళ్ళే వచ్చారు. మూడో దఫా ఆయన చనిపోయాడని తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా చూసాం మనం. మూడు దఫాలు ఎన్నికల్లో పది సంవత్సరాల్లో ఇద్దరు అన్నదమ్ముల్ని మీరు గెలిపించి అందులో ఒకరిని మంత్రిని చేసి ఏమి సాధించారు అని అడుగుతున్నాను. పని చేయకుండా పోయిన వాళ్ళని అడగరా మీరు? మీరు అడగరు, వాళ్ళు చేయరు. మీ ఊర్లో రచ్చబండ ఉందా లేదా? బతికిపోయారు మీరు. పొడుగు తొడుగు లొడంగ బుడంగ అనేటువంటి చొక్కాలు వేసుకొని వస్తారు ఆయన. ఏడ రచ్చబండ ఉంటే ఆడ కూర్చుంటున్నాడంట. మీరు రచ్చబండ లేదు కాబట్టి మీ ఊర్లో మీరు బతికిపోయారు. రచ్చబండ కానీ కట్టి ఉంటే మీ దగ్గర కూడా టెస్ట్ చేసేవాడు. నా సంగతి కాబట్టి.
Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party ఉమ్మడి అభ్యర్థిగా ఇవాళ పోటీ చేస్తూ మీ అందరి ఆశీస్సులు కోరడానికే నేను ఈ నాగరాజుపాడు గ్రామానికి వచ్చాను. ఉదయం నుంచి అన్ని గ్రామాలు చూస్తూ ఇవాళ కొంత ఆలస్యమైన మిమ్మల్ని అందరినీ కలవాలని వచ్చినప్పుడు ఎంత మండు టెండలో తల్లులు, అక్కజెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరూ స్వాగతం పలికి ఈనాడు మేమున్నాము నీకు తోడుగా, ముందుకు సాగు అని దీవిస్తున్న మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నా. ఈరోజు ఈరోజు ఇక్కడికి వచ్చింది ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. నా ఓటు సైకిల్ గుర్తు, వేమిరెడ్డి గారి ఓటు సైకిల్ గుర్తు. మీకు ఇచ్చే రెండు ఓట్లలో సైకిల్ గుర్తుకు వేసి సైకిల్ గుర్తుని గెలిపించాలని, తెలుగుదేశాన్ని గెలిపించాలని కోరుతున్నాం. ఎందుకు సైకిల్ గుర్తునే గెలిపించాలని అడుగుతున్నామంటే, మీ గ్రామాలకి సోమశిల నీరు కావాలని ఆనాడు పోరాటం చేసిన గ్రామాల్లో మీ గ్రామం కూడా ఉంది. మీ గ్రామం నుంచి పెద్దలు ధనియాల వెంకటేశ్వర్లు గారు, అలాగే పావులూరి వెంకటరామయ్య గారు, ఇంకా గ్రామ పెద్దలు అందరితోటి కలిసి ఆ ఉద్యమం చేశాం. హైదరాబాద్కి బస్సుల్లో పోయాం, ముఖ్యమంత్రిని ఒప్పించాం, వ్యవసాయ ఇరిగేషన్ మంత్రిని ఒప్పించాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.